Hi అండి, welcome back to Sri valli collections అండి. మన శ్రీవల్లి కలెక్షన్స్లో 1 gram gold jewellery and latest running model sarees అయితే అవైలబుల్గా ఉంటాయండి. ఇన్స్టా పేజ్ కూడా ఉందండి మన ఛానల్కి. ఇన్స్టా పేజ్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తానండి. అండ్ నో ట్రెండింగ్ saree అండి. అండ్ ఇది మనకి రెయిన్బో కలర్ saree అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ కూడా మనకి జరీ వివింగేనండి. ఇది no trending model, replica model అనండి, ఒరిజినల్ అయితే కాదు. ఒరిజినల్ కూడా పెట్టానండి. ఇందులో మనకి 3 క్వాలిటీస్ అయితే ఉంటాయండి. ఇది వచ్చి మనకి డబుల్ షేడ్ శారీస్ వస్తుందండి, space silk and sequence work అండి. అండ్ 1200 all over India free shipping అండి. దీనికి కాస్ట్ వచ్చి మనకి ఇది వచ్చి మనకి మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ హ్యాండ్ వర్క్ అయితే మనకి బ్లౌజ్ అయితే పీసెస్ వస్తుందండి. అండ్ చినాన్ సిల్క్ అండి క్లాతింగ్ వచ్చి మనకి ఇది. దీని కాస్ట్ వచ్చి మనకి 1250 all over India free shipping అండి. ఇందులో కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే అవైలబుల్. నెక్స్ట్ వచ్చి మనకి స్కై కలర్. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్స్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ మా పేజ్ అండి అండ్ లైక్ మీ అండి. ఇది స్పేస్ సిల్క్ మనకి డబుల్ షేడ్ saree మనకి గ్లాస్ బీడ్స్ వర్క్ అయితే వస్తుందండి. చాలా మంచి షైనింగ్గా ఉంటుందండి saree మనకి. Full space silk and all over కూడా మనకి గ్లాస్ బీడ్స్ వర్క్ అయితే వస్తుంది. చాలా హెవీగా ఉంటుందండి. కాస్ట్ వచ్చి మనకి 2899 అండి. All over India free shipping అండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫాలో this మా page. Orange and pink shade and orange and sky shade, blue and yellow shade. కింద మన బీడ్ వర్క్ కానీ ఆల్ ఓవర్ వర్క్ కానీ బ్యాక్ సైడ్ థ్రెడ్ వర్క్ కూడా ఉంటుందండి. చాలా హెవీగా ఉంటుంది. ఇది వచ్చి మనకి స్పేస్ సిల్క్ మీద మనకి సిరోస్కి వర్క్ అండి. ఇవి కూడా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో ఎలా అంత ఎక్కువైపోద్దని కలర్స్ అయితే యాడ్ చేయలేదు. ఇది మనకి ఆల్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి వాట్సాప్ మెసేజ్ చెప్తే డెఫినెట్లీ నేను కలర్స్ అనేది సెండ్ చేస్తాను. Thank you.